Telangana మలిదశ ఉద్యమ తొలి అమరుడు కానిస్టేబుల్ జిల్లాకు చెందినటువంటి conistable kistayya ముదిరాజ్ గారు పదహారవ వర్ధంతి గజ్వేల్ ముదిరాజ్ గజ్వేల్ మున్సిపాలిటీలోని గజ్వేల్ కాన్స్టిట్యున్సీలోని ముదిరాజులందరూ మరియు వివిధ పార్టీల నాయకులందరూ కలిపి కూడా అతనికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. conistable kistayya ముదిరాజ్ గారు telangana కోసం, స్వరాష్ట్రం కోసం తన తన కుటుంబాన్ని మరియు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా డ్యూటీలో ఉండగానే సర్వీస్ రివాల్వర్ తోటి కాల్చుకొని చనిపోవడం జరిగింది. అతని ఆశయాలను, అతని అతని పేరును కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరియు ఈయన నేటి ప్రభుత్వాలు కూడా telangana పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ పేరును కామారెడ్డి జిల్లాకు పేరు పెట్టాలని చెప్పి కోరుకుంటూ, మరియు అతని యొక్క విగ్రహాలను కూడా telangana ప్రాంతం అంతా కూడా పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాము. conistable kistayya ముదిరాజ్ గారు ఒక్క కులానికి కాకుండా telangana ప్రాంతానికి telangana ప్రాంతానికి గురించి కొట్లాడి చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ కుల ప్రాతిపదికన, మత ప్రాతిపదికన కూడా చూడనవసరం లేకుండా పోలీస్ కిష్టయ్య ముదిరాజు గారిని ప్రభుత్వం గుర్తించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉంటాము. ఈ విధంగా అందరం కూడా అతనికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.